టీటీడీ ఉద్యోగుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని, ఎన్నికల సంఘానికి ఫిర్యాదులో కేవలం టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని తొలగించాలని కోరాం. ఉద్యోగులకు ఇంటి స్థలాలు రద్దు, జీతాల పెంపును రద్దు చేయాలని ఈసీకి ఇచ్చిన ఫిర్యాదులో కోరలేదని జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం Media సమావేశంలో కూటమి నాయకులు మాట్లాడారు. టీటీడీ చైర్మన్ అబద్ధాలను ప్రచారం చేస్తూ టీటీడీ ఉద్యోగులను, స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని తెలిపారు. టీటీడీ చైర్మన్ గా కరుణాకర్ రెడ్డి తన కొడుకు గెలుపు కోసం అధికార దుర్వినియోగం చేస్తున్నారని, ఎన్నికల సంఘానికి కేవలం టీటీడీ చైర్మన్ గా కరుణాకర్ రెడ్డిని తొలగించాలని మాత్రమే కోరామని మీడియాకు వెల్లడించారు. ఉద్యోగులను, వ్యాపారులను ప్రలోభ పెట్టేందుకు టీటీడీ చైర్మన్ పదవిని కరుణాకర్ రెడ్డి వాడుకుంటున్నారని విమర్శించారు.
ఎక్కడే కానీ టీటీడీ ఉద్యోగస్తులకు ఫేవర్ చేయొద్దండి, ఇళ్ల పట్టాలు ఇవ్వద్దండి, జీతాలు పెంచొద్దండి అనేమి మేము చెప్పలేదు. ఇలాంటివి చేస్తారు, ఇంకా రాబో రోజుల్లో కూడా ఆయన చైర్మన్గా ఉంటే ఈ 30 రోజుల్లో కూడా ఇటువంటివి చేసి ఎలక్షన్ కోడ్గా ఉండంగా చేయరు అనే ఉద్దేశాన్ని మేము తెలియజేశాం. We are not against the TTD employees favour, we are not against local business people of Tirumala. మేము ఉద్యోగస్తులకు కానీ ఫేవర్స్ జరగడానికి కానీ లోకల్ వ్యాపారస్తులు కానీ ఎన్డీఏ కూటమి అలాగే అభ్యర్థి కానీ మేము దేని విషయానికి మేము వెళ్ళలేదు. ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి ఈయనను ఖచ్చితంగా మీరు చైర్మన్ పదవి నుంచి తొలగించాలి ఎలక్షన్ వరకు అనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. దానికి సంబంధించిన ఆయన ఏదైతే చెప్పారో మేము క్లియర్గా ఇచ్చాము. దీన్ని మీ అందరికీ కూడా ప్రెస్కి అందజేస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి టిటిడి చైర్మన్గా కొనసాగుతూ అబద్ధాలే ఆలంబనగా ఆరణి శ్రీనివాసులు గారు, తిరుపతి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు కేంద్ర ఎన్నికల కమిషన్కు ఇచ్చినటువంటి ఫిర్యాదును వక్రీకరిస్తూ అవాస్తవాలను ప్రచారం చేస్తూ మరొక్కసారి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అవును మేము ఫిర్యాదు చేశాము, మిమ్మల్ని టీటీడీ చైర్మన్గా తొలగించాలని చెప్పి ఫిర్యాదు చేశాము, ఇప్పటికీ కట్టుబడే ఉన్నాము.
టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టినాక కరుణాకర్ రెడ్డి గారు ఏ విధంగా రాబో ఎన్నికలలో ఆల్రెడీ ఏదైతే వైఎస్ఆర్సీపీ కరుణాకర్ రెడ్డి వారి అబ్బాయిని అభినయ్ రెడ్డిని క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తూ ప్రకటన రావడం అనౌన్స్ చేయడం జరిగింది. కానీ దానికి ముందు గత 3-4 నెలలుగా జరిగిన పరిణామాల పట్ల ఆడ ఏదైతే భారీ ఎత్తున 1300 కోట్ల రూపాయలకు సంబంధించి ఈ టీటీడీ నిధుల్ని ఏ విధంగా సివిల్ వర్క్, యాత్రికుల సౌకర్యార్థమో ఇంకోటో లేదా అత్యవసర పనులు కేటాయిస్తే అభ్యంతరంలో ఎక్కడ, కానీ ఏదైతే ఎన్నికలలో గెలవాలనే ఒక దీంతో కోట్లాది రూపాయలు టీటీడీ నిధుల్ని ఇక్కడ ఖర్చు చేయడమే కాకుండా ఏ విధంగా దానిపైన అన్ని హడావుడిగా వర్కులన్నీ కూడా మీరు చూస్తే హడావుడిగా ప్రారంభించడం జరిగింది.